Hi guys, welcome back to S V ILAKA. ఈరోజు మనం వచ్చేసి మన మంచిర్యాల సార్ ఉన్నారు కదా, శ్రీనివాస్ సార్. సో శ్రీనివాస్ సార్ని పికప్ చేసుకొని ఇక ఇది చిన్న గట్టు ఆర్ పెద్దయ్య గట్టు. సో సార్ ఈరోజు ఎక్కడెక్కడికి ఏం చూపిస్తాడో దాన్ని బేస్ చేసుకొని వెళ్దాం. ఎందుకంటే మంచిర్యాల ఏదో ఒక్కటే రోజు కాదు, రెండు మూడు రోజులు ఎక్స్ప్లోర్ చేసేది. Let's move.
మన ప్రయాణం ఇక ఎర్లీ మార్నింగ్ మొదలు పెట్టు స్టార్ట్ చేసి ఫస్ట్ ఇక Polasa farm, Polasa agriculture farm ఇది క్రాస్ చేసిందంటే మనకు సహస్రలింగాలు. ఇప్పుడు కొత్తగా రెండు టెంపుల్స్ అయినాయి. ఒకటి వినాయకుంది, సేమ్ ఈ సైడే ఉంటుంది. రెండోది వచ్చేసి లలితామాత టెంపుల్. వీటి ఆల్రెడీ మన ప్లేలిస్టులు ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి గైస్. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. మన జగిత్యాలకి ఇటు ధరంపురి సైడు కనెక్టివిటీ వచ్చేసి ఇగో రోడ్డు స్ట్రేట్ కనిపిస్తుంది, ఏం ప్రాబ్లం లేకుండా. కానీ ఇక్కడ అనంతరం రోడ్ డౌన్ అంటాం చేసిల్లా మొత్తం డౌన్కి వస్తుంది. ఒక కెనాల్ ఉంటుంది. వర్షాకాలంలోనైతే ఈ కెనాల్ తోటి చాలా ప్రాబ్లం అవుతుంది, మొత్తం లింకే తెగిపోతుంది. అటోళ్ళు అటు ఇటోళ్ళు ఇటు కిలోమీటర్ల కొద్దీ వెయిట్ చేసుడు అవుతూ ఉంటుంది. ఇది ఒక్కటే బ్రిడ్జ్ కనుక అయ్యి రోడ్డు కొంచెం బెటర్గా అయ్యేది ఉంటే మనం ఈజీగా ఈ ఆదిలాబాద్ సైడ్ కనెక్టివిటీ అనేది ఉంటుంది. మనకి ఇక్కడ ముంగడ కనిపించేది వచ్చేసి నేరెళ్ళ నేరెళ్ళ గుట్ట. దాదాపు అది ఏ యాభై వంద ఎకరాలు ఉంటుందో. వర్షాకాలంలో ఇక్కడ కొండ మీద పడ్డ నీళ్ళు ఒక ఇది వాటర్ ఫాల్ లెక్క పోతూ ఉంటుంది. మనకు జగిత్యాల దగ్గర చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి, కానీ ఇంత హైట్ వాటర్ ఫాల్ ఎక్కడ ఉండదు. అండ్ ఇక్కడ రోడ్డు కూడా బాగా డేంజర్. ఈ మధ్యలో దీన్ని ఎక్స్పాండ్ చేసిళ్ళు. ధర్మపురి కూడా రోడ్స్ బాగా ఎక్స్పాండ్ చేసిళ్ళు, చాలా అంటే చాలా బాగా అయినాయి. చూస్తే ఎంత ఫాస్ట్ ఉందంటే త్రీ త్రీ లైన్స్. ఇదంతా కూడా ధర్మపురి లైన్. రాయపట్నం బ్రిడ్జ్ కదా ఉన్నట్టుంటే మనకి ఇక్కడ బాగుండేది. అనంతరం దగ్గర ఆ నీళ్ళు కథ ఏదో సముద్రాన్ని చూసిన ఫీలింగు మనకు. ఈ వాటర్ అంతా కూడా మంచిర్యాల దగ్గర శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్ట్ అని ఉంటుంది.
దాని బ్యాక్ వాటర్ అంటే అక్కడ గేట్లు వేసింది అంటే ఇదంతా కూడా మునిగిపోతుంది. ఇగో ఇది వచ్చేసి మన పాత రోడ్డు, సీసీ రోడ్డు ఉండే కదా లోయర్ది. సో మొత్తం వాటర్లో మునిగిపోయింది. ఎండాకాలంలో పోయినప్పుడు కనిపిస్తూ ఉంటుంది. నడదామంటే నడవరాదు బాబు, మొత్తం పాకురు పట్టి జారుతూ ఉంటుంది. మొత్తానికి వాటర్ డ్రై అయితే అప్పుడు చెప్పలేం కానీ సముద్రం లెక్క అనిపిస్తుంది. ఇక గూడెం సత్యనారాయణ స్వామి ఒకసారి మంచిగా వ్లాగ్ తీసుకోవాలి. వచ్చేసిండు మన సారు. సో మన సార్ చెప్పింది ఏంద్రా అంటే, ఈ ధరంపూర్ది ఉన్నది కదా, ధరంపూర్ దగ్గరికి వెళ్ళి లిఫ్ట్ ఉన్నది. లిఫ్ట్ అని అంటే మనము బిల్డింగ్లకు ఎక్కేది కాదు, అక్కడ పంప్స్ అనేటివి పెట్టి వాటర్ని పంపి ఎత్తే ఇగో ఇక్కడికి వస్తుంది. ఈ వాటర్ని లిటరల్గా సార్ డైరెక్ట్ చూస్తే మాత్రం గూస్ బంప్స్ వస్తాయి, మొత్తం ఇట్లా రోమాలు నిలబడతాయి. ఈ జర్నీలో మనకు గూస్ బంప్స్ వచ్చే ఏరియాలు ఇంకా ఉన్నాయి. అక్కడ ఏం మాట్లాడినా అనిపించలేదు, రేంజ్లో వాటర్ అంతా కూడా చిమ్ముతూ ఉంది. లిటరల్గా మనము డైరెక్ట్ చూస్తే ఆ ఫీలింగే వేరుంటుంది, ఆ సౌండ్ వేరుంటుంది. ఎంత వాటర్ అది ఎట్లా వస్తుంది. జస్ట్ కెమెరా వ్యూ నుండి వెళ్ళి మీకు ఏ రేంజ్లో అనిపిస్తుందో తెలియదు కానీ నిజంగా అక్కడ చూసినంతసేపు మాత్రం అబ్బా అని చెప్పి నోరు తెరిచి చూసినట్టు అనిపించింది. దాని ఫోర్సు ప్రెషరు పాపం. కానీ ఈ వాటరు రివర్స్ అక్కడ తిరిగినప్పుడు ఈ ఈతకు దానికి దీనికి వెళ్ళిన వాళ్ళు అట్లా చిక్కుకొని దాదాపు ఒక పది పదిహేను మంది చనిపోయినారట. సో స్విమ్మింగ్ రాగానే సరిపోదు, ఎక్కడ స్విమ్ చేయాలి అనేది కూడా కనిపి మనము సెట్ చేసుకుని ఉండాలి, ఐడియా అనేది ఉండాలి. ఇక్కడికి వెళ్ళి మనం పెద్దయ్య గుట్టకు స్టార్ట్ అయినాం. కానీ పెద్దయ్య గుట్ట వెళ్ళేటప్పుడు మనం టూ పార్ట్స్గా వీడియో అనేది కవర్ చేసినాం. ఎందుకంటే పెద్దయ్య గుట్ట దాదాపు బండి బండితోటి లోపలికి కూడా కాదు, బండి పెట్టిన తర్వాత దాదాపు నాలుగు కిలోమీటర్లు నడిచినాం సుక్కలు. మళ్ళీ ఇంకా అడ్వెంచర్స్ అనేటివి మంచిగా అయినాయి, అది ఆ వీడియోలోనే ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఇక్కడ మనం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వ్యూ పాయింట్కి అయినాం. ఈ ఫారెస్ట్ నుండి వెళ్ళి ముంగడికి వెళ్ళిన తర్వాత మనకు టోటల్ సెవెన్ బెండ్స్ ఏమో వస్తాయట. సెవెన్ బెండ్స్ ఈ పక్కనేమో మనం ఉన్నది మంచిర్యాల, మంచిర్యాల జిల్లా. ఆ కొండ అవతలి పక్కకి వెళ్ళేసరికల్లా అదేది కొమరంభీము ఆసిఫాబాద్కి వెళ్తుందట. ఇగో ఇక్కడ check post beat officer plus చుట్టూ వాళ్ళు కూర్చుంటున్నారు కదా, వాళ్ళందరూ కూడా పెద్ద గట్టుకు సంబంధించిన పూజారులు. సో ఎవరైనా పూజకు వాళ్ళు వస్తారు కదా, సో ఇక్కడికి వెళ్ళి వాళ్ళని తీసుకొని వెళ్తారు. మనం ఇంతకుముందు ఫారెస్ట్లో అటు ఇటు తిరిగిన అనుభవాలు ఉన్నాయి, సారంగపూర్ జంగల్ అవి ఇవి. కానీ ఫస్ట్ టైం గూస్ బంప్స్ వచ్చే జంగల్ అంటూ చూస్తే ఇగో ఇదే కవ్వాల్ ఫారెస్ట్. అది అక్కడ పోయి తిరిగి సగం తిరుగుడు అయిపోయిన తర్వాత కవ్వాల్ ఫారెస్ట్ సార్ ఇది అని అన్నాడు. మనం వెళ్తూ ఉంటే మనకు ముంగట ఒక కుక్క కదా ఉరికినట్టు ఒకటి జంతువు కనిపిస్తుంది. అది పక్క పొంటి మనం పోయిన తర్వాత మాకు తెలిసింది అది కుక్క కాదు నక్క అని అని చెప్పి. ఏదో జనంల మధ్య తిరిగే కుక్క పిల్ల లెక్కనే అది పోతూ ఉంది. అక్కడ రెగ్యులర్గా ఇవి నక్కలు అనేటివి ఇండ్ల చుట్టూ అటు ఇటు తిరుగుతాయట. మనకేం తెలుసు, మనము అంత అబ్జర్వ్ చేసిన వాళ్ళం కాదు. ఆ నక్కను చూసి కూడా కుక్క అనుకున్న బాపతే కానీ నక్క మంచిగా కనిపించిందా సార్ అని అంటే ఎక్కడ అంటే మనం క్రాస్ చేసి వెళ్ళిపోతున్నాం అని అన్నాడు. సో అక్కడ ఇంత ఫారెస్ట్ మనం లోపలికి వస్తున్నాం కదా, ఇది టైగర్ రిజర్వ్డ్ ఫారెస్ట్ అట. ఏదో ఈ ఊరు నుండి ఆ ఊరికి, లేకపోతే దోస్తు దగ్గరికి ఏదో పోతున్నట్టు అట్టనే బండి మీద బయలుదేరినాం. కానీ కనిపిస్తుంది మనకు, జస్ట్ పక్క పొంటే పోయినట్టు పోతూ ఉంటుంది అది. కానీ దాన్ని ఎక్కువ పట్టించుకోలేదు. మనం ఎక్కువ కుక్కల్ని చూసిన బాపతకాలం అయితే సిటీలలో వండుకుంటా. సో కుక్కకు నక్కకు తేడా లేకుండా అయిపోయింది. ఇంకా మన అదృష్టం ఏంటంటే అంటే అది తోడేలు కాదు. తోడేలు అయితే మన కథ పీకి పాకం పెట్టు, ఈ వీడియో అసలు రాకపో, ఎప్పుడో ఫోటోకి దండవాడు. ఎందుకంటే తోడేళ్ళు వాటికి ఆకలైనా కాకున్నా సరే అవి ఎంబడబడి తింటూనే ఉంటాయి ఎప్పటికప్పుడు. కానీ నక్కలు అట్లా కాదు. అంతేకాకుండా అక్కడ ఉన్న బీట్ ఆఫీసర్ కూడా ముందే వార్న్ చేసిండు, ఎలుగుబంట్లును అవి జంతువులు ఉంటాయి, ఇప్పుడే పోకుర్రి, ఎవరు పోలేదు ఇంకా అని అని చెప్పి. కానీ వాళ్ళు ఎవరో పోతున్నారు కదా, చేస్తున్నారు కదా అని అంటే వాళ్ళు అదే ఈ ఫారెస్ట్లోనే ఉంటారట. సో ఏం చేస్తాం, వాళ్ళకి అది అలవాటు, వాళ్ళ లైఫే అక్కడ ఉంటుంది. జంతువులు వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగిపోతాయని అని చెప్పి చెప్పాడు. ఓహో, కానీ ఆ విలేజ్ దగ్గరికి పోయిన తర్వాత వాళ్ళు చూడాలి, మమ్మల్ని జంతువులు చూసినట్టు చూస్తున్నారు వాళ్ళు. మా డ్రెస్సింగ్ స్టైలు, హెల్మెట్టు, కథ, చేతిలో గింబలు, కెమెరా, మేము విచిత్రంగా కనిపిస్తూ ఉన్నాం. ఇక్కడ రోడ్డు అసలు మొత్తానికే రోడ్డు లేదు, ఏదో మీకు కనిపిస్తూ ఉన్నది కానీ మొత్తం కంకరతోటి ఆఫ్ రోడ్డు సర్రం అని చెప్పి లేస్తా ఉన్నది బండి. అందుకనే ఇంత స్టెబిలిటీ అనేది మిస్ అవుతుంది. ఇది గార్డ్ ఆఫీసు. ఇక్కడికి వెళ్ళి ఇటు బోర్డు కనిపిస్తుంది చూసిల్లా, ఇగో ఈ రూటు పెద్దయ్య గుట్టకి వెళ్ళేది. ఇది వచ్చేసి మనము ఆ వ్యూ పాయింట్కి రెండు బెండ్లు దాటాలి. ఓకే, మన తిరుపతికి పోయిన వాళ్ళకి ఐడియా ఉంటుంది, తిరుపతికి కొండ దిగుతూ ఉంటే ఎట్లెట్లా క్రాస్ అవుతూ ఉంటుందో. ఇది దాటిన తర్వాతనే ఆగో ఆ పక్కకు కనిపిస్తుంది చూసిల్లా, రోడ్డు పక్క పొంట పోతూ ఉంటే నేను కుక్క పిల్ల అని చెప్పి అసలు దాన్ని చూసుడు కూడా చక్కగా చూడలేదు. చూసిల్లా అని చెప్పి అన్న తర్వాత వెనకకి తిరిగి చూస్తే అప్పుడు అయింది, అబ్బో మనం ఉన్నది జంగల్లా అని అని చెప్పి. అంతకు ముందాక అసలు దాన్ని పట్టించుకున్నాడు కూడా పట్టించుకోలేదు. ఇక్కడ కూడా చిన్న చిన్న విలేజెస్ ఉన్నాయి, ఇక్కడ తిరిగేటోళ్ళు ఉన్నారు. వీళ్ళకి ఇదంతా నార్మలేనట. ఎలుగుబంట్లు వచ్చినా సరే పక్క పొంటి వాడు వెళ్ళిపోతూ ఉంటారట. ఎలుగుబంటి అంతా మనం నిలబడి చూడాల్సిందే. ఇంక ఇది టైగర్ రిజర్వ్డ్ ఫారెస్ట్.
ముందే చెక్ చేసిర్రు అన్నీ. ఇక్కడ ఒక విలేజ్ ఉన్నది, అన్నీ కలిపి దాదాపు పది పదిహేను కంటే ఎక్కువ ఇల్లు లేవు. వీళ్ళు చేసేదంతా కూడా పోడు వ్యవసాయం, షిఫ్టింగ్ అగ్రికల్చర్. వాళ్ళకు కరెంటు మా అంటే గంటలు మాత్రమే ఉంటుందట. మన సొంటలకైతే ఏం లే, కరెంట్ లేకపోతే మనం చచ్చిపోతాం. ఇక్కడ ఇంకొకటి ఏంటంటే వీళ్ళకు వాటర్, న్యాచురల్ వాటర్. మనమన్నా బావు బావులు తవ్వుకుంటాం, బోర్లు వేసుకుంటాం, కానీ ఇక్కడ అట్లా కాదు. ఆ గుట్టలోంచి, ఆ కొండ ఉన్నది కదా, కొండలోంచి ఆ వాటర్ అనేది ఫ్లో అవుతూ వస్తూ ఉంటుంది. మనం దాని దాకా పోవాలి అంటే మనకు టైర్ సరిపోదు, ఎందుకంటే ఆ రేంజ్ జంగల్ అది. ఇప్పటి వరకు ఏదో రోడ్డు పక్క పొంటి కనిపిస్తున్న చిన్న చిన్న జంగల్ చూసుకుంటా అదైనా కానీ నక్కలు పక్క పొంటి పోతూ ఉంటే పోయే జంగల్ గిదే చూసిన ఫస్ట్ టైం. ఎవరైనా సరే డైరీ చేయాలనుకుంటే, అడ్వెంచర్ చేయాలనుకుంటే కారు అది four into four off roader అయితే వేసుకొని ఇగో ఈ సైడ్ పోర్రి. ఆ గుట్ట మీదకి ఎక్కాలి అని అని అంటే దేవుడు కళ్ళ ముంగట కనిపిస్తాడు. బండి మొత్తుకుంటా ఉన్నది. ఈ బ్రిడ్జ్ కూడా సగమే ఉన్నది, సగం కొట్టుకుపోయింది ఎప్పుడో వానలల్లా. మనకు రోడ్డు స్టెబిలిటీ లేదు, ఏం లేదు. ఎటు చూసినా సరే వందల ఏండ్ల కింది చెట్లు. ఇక నడుస్తూనే ఉన్నాం. ఫస్ట్ బెండ్ క్రాస్ అయ్యి సెకండ్ బెండ్లా మనకు ఒక ట్రాక్టర్ అనేది ఆపోజిట్లో వచ్చింది. దాన్ని పక్కకెట్టి అక్కడ నుండి వ్యూ పాయింట్ అనేది చూసాం. చూడ్డానికైతే చాలా చాలా బాగుంది.
ఇది కూడా వచ్చేసింది వ్యూ పాయింట్. యాక్చువల్లీ ఇది వ్యూ పాయింట్ కాదు, ఈ బీట్ ఆఫీసర్స్ కానీ రేంజ్ ఆఫీసర్స్ కానీ ఉంటారు కదా, వాళ్ళు ఎప్పుడైనా అవసరం పడ్డప్పుడు ఇక్కడ వచ్చి వెయిట్ చేస్తారట, ఎక్కడ ఏం జరుగుతుంది ఏంటిది అని అని చెప్పి. సో ఇక దాని మీదకి ఎక్కి చుట్టుపక్కల చూసాం. రెయిన్ సీజన్లో మాత్రం అమేజింగ్ ఉంటుందట. కానీ ఈ రోడ్డు మొత్తం ఒక్క అడుగు వేయడానికి కూడా ఛాన్స్ ఉండదు. కొంచెం ముంగడికి వస్తే ఎక్కువ వెనకకు జారే పొజిషన్ ఉంటుంది. నడుచుకుంటూ మనం తిరగలేము ఇంత పొజిషన్ అంతా. గాయస్, ఇంకా మన దాంట్లో ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకిన్ని మీకోసం ఇలాంటి మంచి మంచి కంటెంట్ తీసుకురావడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాం. Please do like, share and subscribe. మనం సబ్స్క్రైబ్ చేస్తే మనకు రూపాయి పోయేది లేదు, జస్ట్ మాకు ఒక సబ్స్క్రైబర్ యాడ్ అవుతాడు. మేము ఎప్పుడు వీడియోలు పెట్టినా సరే మీకు కనిపిస్తాయి. సో ఇందులో పెద్ద ఇష్యూ ఏం కాదు. Please like and share, subscribe చేయ మాత్రం ఖచ్చితంగా చేయండి.